హరిశ్రీ గణపతే నమః. అవిఘ్నమస్తు. శ్రీ గురుభ్యో నమః. వేద పండితులకు, బ్రాహ్మణోత్తములకు, బుధజనులకు, హైందూ ధర్మం పాటించే వారందరికీ, నాకు విద్య నేర్పినటువంటి ఐదుగురు బ్రాహ్మణోత్తములకు శిరస్సు వంచి నమస్కారం. ప్రస్తుత టాపిక్ చంద్రలగ్నాత్ గురువు ఈ పన్నెండు భావాల్లో ఉంటే ఏమిటి అనేటిది అనమాట. ఇక chandrudu, గురువు chandrudu కలిస్తే మనం గజకేసరి యోగం అని చెప్పని అంటాం అనమాట. ఈ గురుచంద్రుడు కనుక చంద్రలగ్నంలో కనుక గురువు ఉండేటితే సమదృష్టి, స్నేహం, ఆరోగ్యం, శౌర్యం, దారిద్ర్యము, ధననాశము లేనివాడు, అంటే కొద్దిగా సుఫలితాలు చెప్పారు అనమాట. కనుక ఇది సమాజ గౌరవాలు కూడా బాగా చెప్పొచ్చు. బట్ ఆ లగ్నానికి ఈ గురువు కానీ chandrudu కానీ యోగకారకులు కనుక కాకపోతే గాలి గాలి కొట్టిన దిండు అనమాట. అంటే దిండు లోపల కనుక మనకి స్టఫ్ ఉండదు అనమాట. అంటే సింపుల్గా ఉంటుంది అనమాట ఆ యోగం, అది మర్చిపోవద్దు. చంద్రుడు గురువు చంద్రలగ్నాథ్ రెండింటి ఉండేటితే రాజమాన్యుడు, గవర్నమెంట్ సంబంధంగా రాజకీయ సంబంధంగా లాభం పొందుతాడు, దీర్ఘాయుషు కలవాడు, ధర్మం అంటే బాగా ఇష్టమైనటువంటి వాడు, పుణ్యమైనటువంటి కార్యాలు చేసేటానికి ఎక్కువ మక్కువ ఉంటుంది అనమాట. గురువు చంద్రలగ్నాథ్ మూడో ఇంట ఉండేటితే స్త్రీజనులకు ప్రియుడు. పదిహేడవ సంవత్సరం నుంచి కూడా ఆ తండ్రి ఇంట్లో ధనవృద్ధి అనేది బాగా కలుగుతూ ఉంటుంది అనమాట. చంద్రలగ్నాథ్ గురువు నాలుగో ఇంట్లో ఉండేటితే సౌఖ్యహీనత అనేటువంటి చెప్పారు. తల్లిని తల్లిని మటుకు సంతోష పెడతాం అనేటువంటి చెప్పారు. ఇతరులకు కూడా బాగా ఉపకారం చేస్తే కొద్దిగా తల్లో నాలుగులాగా ఉంటారు. అది గురువు చంద్రలగ్నాథ్ ఐదింట్లో ఉండేటితే కొద్దిగా మంచి దృష్టి, ఐసైట్, తేజస్సు బాగా ఉంటుంది. ఉత్తమ పుత్రవతి భార్య కలుగును, అంటే సంతానం మంచిదే, భార్య విషయాలు కూడా మంచి చెప్పారు. బహుధన ప్రాప్తి, చాలా రకాలైనటువంటి వ్యాపారాలు కానీ సంపాదన కానీ ఉంటుంది. అయితే కొద్దిగా కఠినత్వం, క్రూరత్వం అనేటువంటిది ఉంటుంది ఆలోచన విధానంలో. గురువు చంద్రుడి నుంచి ఆరవ ఇంట్లో ఉండేటితే అన్ని పనుల్లో కూడా ఉదాసీనత ఉంటుంది. అన్యస్థలం ముందు జీవించేవాడు కొంతకాలం, శత్రుజయం కలవాడు. చంద్రలగ్నాథ్ కొద్దిగా ఆరో ఇంట్లో నాకు గురువు ఉన్నాడు కాబట్టి ఇది శత్రువులను జయించేవాడు అనేది అది చాలా పర్ఫెక్ట్. అన్ని అన్య అన్య స్థలం ముందు జీవించేవాడు అనే దానిలో నేను ఎక్కువగా అన్ని రాష్ట్రాలు కూడా వెళ్ళి వాస్తుకి వెళ్తుంటా కాబట్టి అక్కడ కొద్దిగా ఎక్కువగా నివసించటాలు అనేటటువంటి కొద్దిగా ఈ పాయింట్ కూడా కరెక్ట్ అనమాట. గురువు చంద్రుడి నుంచి ఏడో ఇంట్లో ఉండేటితే దీర్ఘాయుష్ కలవాడు, ఖర్చు చేయనివాడు, అంటే పిసినారి, కొద్దిగా శరీరం కొద్దిగా లావుగా ఉండటానికి అవకాశం ఉంది. కొద్దిగా ఈ సెక్స్ పొటెన్సీ అనేటువంటి, ఈ స్పెరమ్ మొటిలిటీ, ఆ ఓవం అనేటువంటిది కొంచెం జాగ్రత్తగా చూసి చెప్పాలి, కొద్దిగా తక్కువగా ఉండడానికి అవకాశం ఉంది. కొద్దిగా పాండు రోగం అనేటువంటిది, అంటే శరీరం కొద్దిగా తెల్లబడటానికి, బ్లడ్ ఎనిమిక్ అనే దానికి కూడా పాసిబిలిటీస్ ఉన్నాయన్నమాట. చంద్రుడి నుంచి ఎనిమిదింట్లో గురువు ఉండేటట్టయితే మానసిక రోగి, మంచి తండ్రి గలవాడు అయినప్పటికీ ఈ సుఖం అనేటటువంటిది బాగా బాగా తక్కువగా ఉంటుందన్నమాట. ఈ గురువు చంద్రుడి నుంచి తొమ్మిదింటి ఉండేటైతే ధర్మిష్ఠుడు, సంపద సమృద్ధిగా గలవాడు, సన్మార్గ జీవితం కలవాడు, ఈశ్వర సేవ గురుసేవ చేయువాడు తప్పకుండా అనమాట. గురువు చంద్రుడి నుంచి పదవ ఇంట్లో ఉండేటైతే పుత్ర భార్యాది సకల జనులను ఉపేక్షించి తపస్సు సన్యాస తపస్సు చేస్తాము, సన్యాసం స్వీకరించటము, కనుక తర్వాత ఏమన్నా మనకి ధ్యానం ఉంటే బాగా కాన్సన్ట్రేషన్గా ఉంటాము, సమాజం ఎడల మక్కువ తగ్గి ఏకాంత వాసానికి బాగా ఇష్టపడటానికి అవకాశాలు ఉన్నాయి. గురువు చంద్రుడి నుంచి పదకొండో ఇంట్లో ఉండితే బాగా బహుకీర్తి గలవాడు, మంచి సంతానం గలవాడు, రాజతుల్యమైన జీవితం గలవాడు ఉండును. గురువు చంద్రుడి నుంచి పన్నెండవ ఇంట్లో ఉండేడితే భావి జన్మ అంటే రాబో జన్మలో సుఖము గలవాడు. గురు చంద్రలగ్నాథ్ గురువు పన్నెండవ ఇంట్లో ఉంటే భవిష్యత్తు నెక్స్ట్ జన్మలో కూడా సుఖము గలవాడు. కుటుంబ విరోధం అనేటువంటి సంభవిస్తుంది. ఆరవ భావాధిపతి దశాకాలం వచ్చినడలా ఎక్కువ సుఖం అనుభవిస్తాడని చెప్పి చెప్పాలి. షష్టాధిపతి దశ కూడా అనమాట. అది ఏది పన్నెండవ ఇంట్లో ఉంటే చంద్రలగ్నాథ్ అనమాట. మంగళ మహత్సవం భూయాత్.